Animal చిత్రం ఎందరికో లైఫ్ ఇచ్చింది. ముఖ్యంగా ట్రబుల్స్ లో ఉన్న డియల్ హీరో బాబీకి గ్రేట్ కంబ్యాక్ ఇది. ఈ చిత్రంలో అబ్రార్ అనే ముస్లిం యువకుడిగా, క్రూరుడిగా అతని నటనకు గొప్ప పేరు, గుర్తింపు దక్కాయి. డియోల్ బాయ్ is back అంటూ అంతా స్వాగతించారు. ఓవర్ నైట్ అతడి ఫేటు మార్చిన గనుడిగా తెలుగు ప్రతిభావంతుడు సందీప్ రెడ్డి వంగాకు మంచి పేరు వచ్చింది. ఒకే ఒక బ్లాక్ బస్టర్ పర్ఫార్మెన్స్ తర్వాత అతడికి సౌత్ లో వరుసగా అవకాశాలు క్యూ కట్టాయి. తొలిగా సూర్య కథానాయకుడిగా నటిస్తున్న కంగువా లాంటి భారీ పాన్ ఇండియా చిత్రంలో విలన్ పాత్రలో అవకాశం దక్కింది. కంగువాలో Bobby Deol లుక్కి అద్భుత స్పందన వచ్చింది. ఆ తర్వాత అతడికి నేరుగా నందమూరి హీరో Balakrishna నుంచి కాల్ వెళ్ళింది. నందమూరి డ్యూయల్ స్టార్ల కాంబినేషన్ లో ఇప్పుడు బాబీ దర్శకత్వంలో NBK 109 sets పై ఉంది. ఇంతలోనే ఇప్పుడు బాబీకి మరో మెగా జాక్పాట్ తగిలింది. త్రిబుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్ గా ఆవిర్భవించిన mega power star Ram Charan సినిమాలో అతడు అవకాశం దక్కించుకున్నట్టు తెలిసింది. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో బాలీవుడ్ కథానాయిక జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు Bobby Deol చేరిక అదనపు బలంగా మారనుంది. అలాగే డియోల్కు ఎలాంటి పాత్రను ఆఫర్ చేశారు అంటే ఇందులో చరణ్ ఢీకొట్టే విలన్గా కాకుండా అతడికి మెంటర్గా కనిపిస్తారని గుసగుస వినిపిస్తుంది. అయితే ఈ పాత్రలో డెప్త్ ఆకట్టుకుంటుందని తెలిపారు. బాబీకి మంచి పేరు తెస్తుందని చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు బాబీ మెగా కాంపౌండ్లో అడుగు పెడుతున్నాడు. ఇక్కడ వరుసగా అవకాశాలు వెలువెత్తే ఛాన్స్ ఉంది. డ్యూయల్ హీరోతో మెగా డీల్ భారీ సమీకరణాలకు తావిచ్చే అవకాశం ఉందని అంచనా.